మొహంరా? అదేం మొహము? ఎందుకు పూసుకున్నావు? ఇది చూడు ఒకసారి. అట్లా ఎవరైనా పూసుకుంటారా? ఎందుకు ఇట్లా చేస్తున్నావు? బొత్తకు కూడా పెట్టుకున్నావా? గిది చూడు ఒకసారి, ఇక్కడ చూడు. ఎవరైనా అట్లా చేస్తారా? కాలుకు కూడా పెట్టుకున్నావా? ఎందుకు? జోకర్ లెక్కనే ఉన్నావురా. ఇది చూడు ఒకసారి. హాయ్ చెప్పు ఇట్రా, ఇక్కడికి రా. వచ్చినావా? గ్లాస్ అక్కడ పెట్టు, పెట్టు అక్కడ. ఇగో హాయ్ చెప్పు దూరా, ఇక్కడికి రా. హాయ్ చెప్పు అందరికీ.
అన్నాకి I
హాయ్. like చేయండి.
తాటి
ఇట్లా లైక్ చేయండి అని ఇట్లా పట్టుకో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసింది
Please friends. Bye bye చెప్పు అందరికీ.
bye బాయ్
అందరికీ బాయ్.
అంత బాయ్.